August 8వ తారీఖు శ్రవణ నక్షత్రం శుక్రవారంతో కూడి వస్తున్నటువంటి పౌర్ణమి రోజున ఎంతో పవిత్రమైనటువంటి varalaxmi vratham అనేది రానుంది. ఈ యొక్క varalaxmi vratham రోజున మర్చిపోకుండా intloki ఈ వస్తువులు తెచ్చుకుంటే చాలు, తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. అలానే ఎన్ని సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ముఖ్యంగా తొలగిపోయి తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. అంతేకాదు, కోట్ల అప్పుల సమస్య ఉన్నా కూడా తొలగిపోతుంది. కోటి జన్మల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అలానే మన చుట్టూ ఏ రకమైన సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి ప్రతి సమస్య తొలగిపోతుంది. అయితే August 8వ తారీఖు శుక్రవారంతో కలిసి వస్తున్నటువంటి, అందులో ఆ రోజు శ్రవణ నక్షత్రం అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటి నక్షత్రం. ఈ యొక్క శ్రవణ నక్షత్రంలో మనకు సాధారణమైనటువంటి రోజున ఎంతో అద్భుతంగా పరిగణిస్తూ ఉంటాము. అలాంటిది శ్రవణ నక్షత్రంతో varalaxmi vratham, పౌర్ణమి, శుక్రవారం కలిసి వస్తున్నాయి. అంటే కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా, ఎంతో కష్టాల్లో ఉన్నవారు కూడా, ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్న వారు కూడా ఆ సమస్యలు, కష్టాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మన యొక్క సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఎన్నో ఏళ్ల నుండి ఎదుర్కొంటున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు కావచ్చు, దుష్టశక్తుల ప్రభావం కావచ్చు తొలగిపోతుంది. మన చుట్టూ అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే ఈ యొక్క మనకు varalaxmi వ్రతానికి అంతటి ప్రాధాన్యత అనేది ఉంది. varalaxmi vratham అంటేనే శ్రీ మహాలక్ష్మీదేవిని మన intloki ఆహ్వానించడం అని అర్థం. అయితే varalaxmi vratham రోజున మన intloki లక్ష్మీదేవిని ఆహ్వానించటం వల్ల మన కష్టాలు, సమస్యలు, దరిద్రాలు తొలగిపోయి మనకు డబ్బు అనేది intloki వస్తుంది అని మన నమ్మకం. డబ్బుకు సంబంధించిన ప్రతి సమస్య తొలగిపోతుంది. అంతేకాదు, కుటుంబంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. అలాంటి varalaxmi vratham అనేది శ్రవణ నక్షత్రంతో శుక్రవారంతో కలిసి వస్తుంది. శుక్రవారం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతటి ప్రీతికరమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మన కష్టాలు అన్నీ కూడా తొలగిపోయినట్టే అని కూడా మన అందరికీ తెలిసినదే. శుక్రవారం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఇక శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మనకు ఉన్నటువంటి ఆర్థిక కష్టాలు, అలానే కుటుంబ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. శుక్రవారం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. శుక్రవారంతో అలానే శ్రవణ నక్షత్రంతో పౌర్ణమి కలిసి వస్తుంది. ఇక ఆ రోజుకి తిరుగు అనేది ఉండదు. ఆ రోజున లక్ష్మీదేవితో పాటు వెంకటేశ్వర స్వామి వారిని, విష్ణుమూర్తిని కూడా పూజించాలి.
ఇక మనకు ఎన్ని కోట్ల అప్పుల సమస్య ఉన్నా, ఆర్థిక సమస్య ఉన్నా తొలగిపోయి అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతాము. ముఖ్యంగా ఈ యొక్క అప్పులు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలే కాకుండా మనకు ధర్మబద్ధమైనటువంటి ఏ రకమైన కోరిక అయినా నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, మనకు ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు అందులో ఉండే ఆటంకాలు కూడా తొలగిపోతాయి. అన్ని రకాల ఆటంకాల నుండి కూడా మనం బయటపడతామని చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి మన intloki వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక ఆ రోజు అత్యంత భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించటంతో పాటు విష్ణుమూర్తిని పూజించినా సరే కష్టాలు, సమస్యలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో మన సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మనకు అదృష్టం అనేది 100% కూడా కలిసి వస్తుంది. వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది జరుగుతుంది. వ్యాపారంలో అభివృద్ధి అనేది 100% కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలానే మన జీవితంలో ఏ రకమైన కష్టాలు అయినా తొలగిపోతాయి. అష్ట దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అనేక రకాల సమస్యలు తొలగిపోయి మనకి డబ్బుకి లోటు అనేది అస్సలు ఉండదు. ఇక అదేవిధంగా మనకు ఉన్నటువంటి ఏ సమస్యలు అయినా 100% కూడా తొలగిపోతాయి. మనకు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగే అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవిని ఎవరైతే ప్రసన్నం చేసుకుంటారో, అంటే అమ్మవారి అనుగ్రహం ఎవరికైతే కలుగుతుందో వారి జాతకం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. ఎవరికైతే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందో వారి జాతకంలో ఉండే అనేక రకాల సమస్యలు అనేవి కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, వ్యాపారంలో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, ఇలా ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఇక అంతేకాదు, ఐశ్వర్యం కూడా వస్తూనే ఉంటుంది. మనకు కావలసిన విధంగా డబ్బు ఏదో ఒక రూపంలో మన అవసరానికి వస్తూనే ఉంటుంది. ఇలా మనకు అన్ని విధాలుగా కూడా మేలైతే జరుగుతుంది. అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులు కావాలి అంటే ఈ యొక్క varalaxmi vratham చాలా. ఇక శ్రవణ నక్షత్రం అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటి నక్షత్రం. అలాంటి శ్రవణ నక్షత్రంతో ఈ యొక్క varalaxmi vratham, పౌర్ణమి, అలానే శ్రావణ మాసం శుక్రవారం ఇవన్నీ కలిసి వస్తున్నాయంటే ఖచ్చితంగా కూడా ఎన్నో జన్మాల దరిద్రాలు పట్టి ఉన్నా, ఎన్నో జన్మాల దరిద్ర బాధలు ఉన్నా, ఘోరమైనటువంటి దృష్టి దోషాలు ఉన్నా ఇవన్నీ కూడా 100% తొలగిపోయి అదృష్టం అనేది మనల్ని వరిస్తుంది అని చెప్పుకోవచ్చు. అదృష్టకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు అని కూడా చెప్పుకోవచ్చు.
అలానే సకల సంపదలకి ఆది దేవత అయిన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇంతకీ varalaxmi vratham రోజున ఎలాంటి నియమాలు పాటించాలి? ఈ vratham రోజున ఎలాంటి పరిహారాలు చేయాలి? లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలి? అమ్మవారి యొక్క అనుగ్రహం ఎలా కలుగుతుంది అనేటటువంటి అంశాలను పరిశీలిస్తే, ఇక varalaxmi vratham శుక్రవారం రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టాలి. తరువాత గుమ్మానికి తోరణాలు, పూలను కట్టి అలంకరించాలి. గుమ్మం దగ్గర మంచిగా అలంకరించాలి. అలా ఎప్పుడైతే గుమ్మాన్ని అందంగా అలంకరించి గుమ్మాన్ని పూజిస్తూ ఉన్నామో అప్పుడు intloki లక్ష్మీదేవి వస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో సమస్యలు అనేవి తొలగిపోతాయి, కష్టాలు కూడా తొలగిపోతాయి, అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి, నారాయణమూర్తి ఇద్దరూ కూడా మన intloki వస్తారు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయాలి. అంటే ఇంట్లో ధూపం వేయాలి, ఇల్లుని శుభ్రం చేసుకోవాలి. ఉదయం 4 గంటలకి లేదా 5 గంటలకి లేవాలి. సంధ్యా సమయంలోనే నిద్ర లేవాలి. సూర్యుడు ఉదయించక ముందే నిద్ర లేవాలి. ఆ తరువాత ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టి ఆ తరువాత మనం లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి అంటే వస్త్రాలను ధరించాలి. స్నానాచారణలు పూర్తి చేసుకొని లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి వస్త్రాలను ధరించాలి. అంటే ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు వస్త్రాలను ధరించి చేతి నిండా గాజులను వేసుకొని పూజిస్తే గనక ఖచ్చితంగా అమ్మవారి యొక్క కటాక్షం ఉంటుంది. పూజ చేసేవారు ఖచ్చితంగా కాళ్ళకి పసుపుని రాసుకోవాలి. మనం ఎలాంటి ఆడంబరాలు లేకుండా చాలా సునాయాసంగా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఇక కలశాన్ని పెట్టి అమ్మవారి చిత్రపటాన్ని పెట్టి పూజించాలి. ప్రతిమ ఉంటే పాలతో లేదా పంచామృతాలతో అభిషేకం చేయాలి. అలా చేసి ప్రతిమను తప్పకుండా కూడా స్వామివారిని పూజించి అలంకరించాలి. ఇలా చేస్తే కష్టం అనేది ఖచ్చితంగా కూడా తొలగిపోతుంది. అనేక రకాల దరిద్రాలు తొలగిపోతాయి. ఇక ఈ యొక్క varalaxmi vratham రోజున అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి ఎరుపు రంగు వస్త్రాలను అలానే ఎరుపు రంగు పూలను అమ్మవారికి సమర్పించాలి. ఎర్రటి పుష్పాలు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఎరుపు రంగులో ఉండేటటువంటి పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో కష్టాలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు అమ్మవారి యొక్క అనుగ్రహంతో అప్పుల సమస్యలు తీరిపోయి కుటుంబంలో ఉండే కష్టాలు తొలగిపోయి పిల్లలు కూడా, మీ పిల్లలు చాలా బాగుంటారంటే చెప్పిన మాట వింటారు. మీ పిల్లల యొక్క భవిష్యత్తు చాలా అంటే చాలా బాగుంటుంది. అలానే మీ పిల్లలకి ఏ రకమైనటువంటి సమస్యలు లేకుండా వారి భవిష్యత్ అనేది చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక varalaxmi vratham రోజున మరి intloki ఏ వస్తువులను తెచ్చుకోవటం వల్ల కష్టాలు తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క varalaxmi vratham రోజున ముఖ్యంగా intloki ఉప్పుని తెచ్చుకోవాలి. దొడ్డు ఉప్పు, శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తున్నటువంటి ఈ రోజున intloki దొడ్డు ఉప్పుని తెచ్చుకొని లక్ష్మీదేవి పటం ముందు ఒక బౌల్లో, గాజు బౌల్లో కానీ మట్టి పాత్రలో కానీ పోసి దానిని లక్ష్మీదేవి యొక్క చిత్రపటం ముందు పెట్టాలి. అలా పెట్టేసి అమ్మవారిని అక్షంతలతో పూలతో పూజించాలి. దానితో పాటు ఈ యొక్క varalaxmi vratham రోజున మర్చిపోకుండా మనం చేయవలసింది ఏమిటి అంటే విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలను చదవటం రానివారు ఫోన్లో కానీ టీవీలో కానీ పెట్టుకొని వినటం, లేదు అనుకుంటే అమ్మవారి యొక్క నామాలను తలుచుకోవాలి, లేదా విష్ణుమూర్తి నామాన్ని తలుచుకోవాలి. ఇక లక్ష్మీదేవి యొక్క కనకధార స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ చేయాలి. అలానే విష్ణుమూర్తి యొక్క స్తోత్రాలను చదవటం కానీ వినటం కానీ చేయాలి. ఇలా చేయటం వల్ల 100% కూడా కష్టాలు అనేవి తొలగిపోతాయి. అదృష్టం అనేది ఖచ్చితంగా కూడా కలిసి వస్తుంది. ఇక ఈ యొక్క పరిహారం చేయటం వల్ల మనకు అంటే intloki అమ్మవారి intloki రావాలి అంటే దొడ్డు ఉప్పుని తప్పకుండా తెచ్చుకోవాలి. ఎందుకంటే దొడ్డు ఉప్పు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది, ధనాన్ని ఆకర్షించేది. కోట్ల అప్పుల సమస్యలు సైతం తొలగిపోతాయి. దొడ్డు ఉప్పుని తప్పకుండా intloki తెచ్చుకోవాలి. దొడ్డు ఉప్పుతో పాటు దొడ్డు ఉప్పుని తెచ్చుకోవటం వల్ల అప్పుల సమస్య ఖచ్చితంగా తీరిపోతుంది, ధనం ఆకర్షింపబడుతుంది. ఇక దీనితో పాటు దొడ్డు ఉప్పుతో పాటు intloki పచ్చకర్పూరాన్ని 100% కూడా తెచ్చుకోవాలి మర్చిపోకుండా. ఎందుకంటే పచ్చకర్పూరం విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఈ యొక్క పచ్చకర్పూరాన్ని intloki తెచ్చి పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతిని ఇచ్చి రాగి ఆకులో కొంచెం పచ్చ కర్పూరాన్ని పెట్టి స్వామివారి ముందు పెడితే ఇక వారు కటిక దరిద్రులు అయినా ధనవంతులుగా మారుతారు. అన్ని రకాల సమస్యలు కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఆర్థిక పరంగా ఉండే సమస్యలు కష్టాలు కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. కనుక ఈ యొక్క అత్యంత శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ ఒక చిన్న అంటే వస్తువులు చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటివి దొడ్డు ఉప్పు మరియు మనం చెప్పుకున్నట్టుగా పచ్చకర్పూరం, లేకపోతే గవ్వలు, గోమతి చక్రాలు, శ్రీఫలం, అలానే విష్ణుమూర్తికి ఇష్టమైన శంకు చక్రం ఇవన్నీ కూడా తెచ్చుకోవచ్చు. కానీ ఆల్రెడీ మీ ఇంట్లో అవన్నీ ఉంటే వాటన్నింటినీ పాలతో ఒకసారి కడిగి పూజలో ఉపయోగించండి. ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటివి కనుక ఈ యొక్క శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తున్న అరుదైనటువంటి varalaxmi vratham రోజున మర్చిపోకుండా intloki ivi తెచ్చుకుంటే అన్ని సమస్యలు తొలగిపోయి మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, August 8వ తారీఖు శుక్రవారంతో కలిసి వస్తున్నటువంటి ఎంతో పవిత్రమైనటువంటి 100 సంవత్సరాలకి ఒకసారి వస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజు పౌర్ణమి, శ్రవణ నక్షత్రం, అదేవిధంగా అదే రోజు varalaxmi vratham ప్లస్ శుక్రవారం, ఇక ఇవన్నీ కలిసి వస్తున్నాయంటే సాక్షాత్తు లక్ష్మీదేవి భూలోకానికి దిగి వచ్చి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తున్నారో వారి ఇంట్లో ఆనంద తాండవం ఆడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా మనం intloki ఏ వస్తువులను తెచ్చుకోవాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.